హాయ్ అండి, ఈరోజు కొత్తిమీర పచ్చడి ఎలా చేస్తే నిల్వ ఉంటుందో తయారు చేసి చూపిస్తాను. ముందుగా కొత్తిమీర శుభ్రం చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు, చింతపండు గుజ్జు, బెల్లం కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలండి. ముందుగా అయితే ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వెల్లుల్లి రబ్బలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే వేసేసుకుని ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. మనం ఇప్పుడు ఇందులో బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో మనం కొద్దిగా సాల్టు, అలాగే పసుపు కూడా వేసుకోవచ్చండి కొద్దిగానే. ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కదా, మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది పసుపు కూడా. అక్కర్లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా ఇందులోనే వేసుకోవాలి. మనం కొత్తిమీరని ఫ్రై చేయట్లేదండి, ఎందుకంటే ఆయిల్లో హీట్ చేయడం వల్ల కొత్తిమీరలో ఉండే ప్రోటీన్స్, మినరల్స్ మనకి తగ్గిపోతాయి. ఇలా మనం పులుసులో వేసుకుని ఒక 2 మినిట్స్ అయితే మనం మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది. పచ్చడి కూడా ఏమాత్రం అయితే పాడవదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం పచ్చడి చేసుకోవడం వల్ల మనకి హెల్త్ పరంగా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత కట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే చల్లారనివ్వండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే ముందుగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు గుజ్జులో ఉడికిన మనం కొత్తిమీరని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. వావ్, ఎంతో టేస్ట్ అండ్ సింపుల్గా తయారు చేసుకునే ఈ కొత్తిమీర పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇందులో బెల్లం వేసుకోవడం వల్ల కూడా మనకి జీర్ణశక్తి కూడా బాగా మెరుగుపడుతుంది. ఈ పచ్చడి మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. టిఫిన్లోకి, ఫుడ్లోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే వారం రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. చూసారా, మేమైతే ట్రై చేసాము, చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.